హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు Hyderabad style బిర్యానీ చేసి చూపిస్తాను. ఇది చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. beginners అయినా సరే, వంట రాని వాళ్ళైనా నేను చూపించే ప్రాసెస్ చేయండి, ఈజీగా చేసేస్తారు. ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే ఈ చికెన్ Hyderabad style బిర్యానీ చేసి చూపిస్తాను, పదండి. ప్రిపరేషన్ కోసం ముందుగా మనం ఒక బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి షాజీరా వేయండి. షాజీరా కొంచెం చిటపటమంటున్నప్పుడు జాపత్రి, బ్లాక్ స్టోన్, ఇది రాతి పువ్వు అంటారు తెలుగులో అయితే, అనాస పువ్వు, తర్వాత కొంచెం చెక్క, ఒక ఇంచు చెక్కని తుంపి వేసి ఒక జస్ట్ ఒక్కసారి అలా తిప్పండి. తర్వాత పచ్చిమిర్చిని నాలుగు పచ్చిమిర్చిని చిలుకలుగా చేసుకొని వేసి onions అనేది ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మనం కర్రీకి కట్ చేసినట్టు చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కొత్తిమీర, పచ్చిమిర్చి, onions అనేది మెత్తబడి ఆయిల్ అనేది ఆనియన్స్లో నుంచి సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు ఈ onions అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సహనంగా ఫ్రై చేయండి. ఈ ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అవుతాయో onions అంత మంచి టేస్ట్ వస్తుంది.
ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకున్నది వేసుకోండి.
ఇలా కొంచెం మెత్తపడి ఉన్నప్పుడు బిర్యానీకి ఎప్పుడైనా ఫ్రెష్గా రుబ్బుకున్నది అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అడుగు అంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేయండి. ఈ కొంచెం కలర్ షేడ్ అవ్వాల onions కానీ ఇవి అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చీలికలుగా చేసుకొని ఇలా వేయండి. చిన్న ముక్కలుగా కట్ చేయొద్దు, మిక్సీ వేయొద్దు. ఇలా చిలుకలుగా చేసుకునే టమాటాని కూడా వేసి టమాటా కూడా మెత్తపడేంత వరకు తిప్పుకుంటూ అక్కడక్కడ ఎక్కడ మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం లేట్ అయినా సరే కొంచెం మాడిపోతుంది, అందుకని అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అడుగంటిద్ది, అందుకని దగ్గరుండి తిప్పుకోండి. ఇప్పుడు కేజీ చికెన్ తీసుకున్నాను ఇక్కడ నేను. ఈ కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని ఈ మసాలాల్లో వేసేసి మసాలాలన్నీ చికెన్కి పట్టే వరకు బాగా తిప్పుకుంటూ కలపండి. కలిపిన తర్వాత గల్లుప్పు, సముద్రపు ఉప్పు వేసేసి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, లేదా మీరు కారం తినగలిగేంత మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకొని మొత్తాన్ని కూరకి పట్టించండి. ఈ కూరలో మనం ఎక్కడ వాటర్ యూజ్ చేయకూడదు, అందుకని చెప్పేసి వాటరు ఉండకూడదు. ఇలా నీట్గా కలిపేసి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు పెరుగు వేయటం వల్ల ముక్క అనేది స్మూత్గా ఉడికిద్ది, చాలా టండరింగ్గా ఉంటుంది ముక్క, అందుకని పెరిగేస్తారు. మళ్ళీ మాడిపోదు, సిల్కీ స్ట్రక్చర్ వస్తుంది పెరుగు వేయటం వల్ల. ఇంకా టేస్ట్ అనేది చికెన్కి ఎన్హాన్స్ అవుతుంది పెరుగేయటం వల్ల, అందుకు మనము పెరుగేస్తాము. ఈ పెరుగంతా వేసి కలిపేసిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసేసేయండి. వేసి వీటన్నిటిని మంచిగా కలపండి. ఎక్కడ ముక్క అనేది వదిలేయకుండా ముక్కకి మొత్తం మసాలాలు, పెరుగు ఇవన్నీ పట్టే విధంగా కలుపుకుంటూ అట్లా ఒక ఐదు నిమిషాలు వదిలేసేయండి. వదిలేసి ఇవి ఇలా కొంచెం వాటర్ బబ్లింగ్ వస్తున్నప్పుడు మూత పెట్టేయండి. ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ ఏంటి అంటే మనం వాటర్ పోయకూడదు, అందుకని చెప్పేసి మూత మీద వాటర్ పోస్తే కింద మాడిపోదు, చికెను చక్కగా ఉడుకుతుంది. ప్లస్ మూత మీద పోసిన వాటరు, చికెన్ ఉడుకుతున్నప్పుడు వచ్చే వాటర్, వాటి వల్ల ముక్క చక్కగా ఉడికిపోయింది. అలా ఉడుకుతున్నట్టు ఉంటుంది. అది పక్కన పెట్టేసేయండి, ఒక చిన్న సిమ్లో పెట్టేసి. ఇప్పుడు బిర్యానీ ప్రిపరేషన్ కోసం ఈ హోల్ గరం మసాలా తీసుకొని వాటర్లో వేసేసేయండి. వేసేసి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి కొంచెం తిప్పుకొని మసాలాలన్నింటినీ, ఈ మసాలాల్లో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లో దిగే వరకు వాటర్ని కొంచెం బాగా మరగనివ్వాలి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మరుగుతుండడానికి ముందు ఒక నిమ్మకాయ, నిమ్మకాయ బద్ద కాదు, ఒక నిమ్మకాయ మొత్తం పిండుకోవాలి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయ పిండాను. తర్వాత కొత్తిమీర కూడా వేసేసి వీటన్నిటిని ఒక్కసారి కలుపుకొని పక్కన మరుగుతూ ఉండనివ్వండి. మధ్యలో ఒక్కసారి చికెన్ చూడండి, వాటర్ మళ్ళీ చికెన్లో పడకుండా మూత తీయండి. ఇంకా వాటర్ ఉన్నాయి. ఇలా వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, మరీ గ్రేవీగా ఉండకూడదు, మరీ డ్రైగా ఉండకూడదు. అందుకని ఎక్కడ వరకు చికెన్ ఫ్రై అవ్వాలో నేను చూపిస్తా. చూడండి, ఇంత చక్కగా ముక్క ఉడికిపోతుంది. హాఫ్ హాఫ్ పర్సెంట్ ఉడికిపోయింది. మనం చాక్తో పెడితే స్మూత్గా వెళ్ళిపోవాలి, అప్పటి వరకు వేయాలి. ఇంకా ఉడకలేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అంతే, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. అందుకని చెప్పి ఇలా ఉడకనిస్తూనే ఉండాలి. My dear friends, please చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇలా ఉడుకుతూ వాటర్ కాగుతూ ఉన్నప్పుడే గల్లుప్పు, ఒక గుప్పెడు గల్లుప్పు వేయండి. అంటే ఎందుకు అంటే మనము ఎక్కడ ఇంకా బిర్యానీకి రైస్కి సాల్ట్ వెయ్యం, ఇక్కడే సాల్ట్ అడ్జస్ట్ అవ్వాలి. మనం ఎక్కువగా డబల్ క్వాంటిటీ వేస్తే మనకి రైస్కి కరెక్ట్గా పట్టిద్ది అనమాట. అందుకని చెప్పి డబల్ క్వాలిటీ వేస్తాము సాల్ట్ని. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు నీళ్ళు ముందుగా కడిగి పెట్టుకొని నానబెట్టుకొని ఉంచుకున్న basmati rice ని ఈ వాటర్లో వేసేసేయండి. వేసి తిప్పండి. ఎక్కువగా ఎట్లా పడితే అలా తిప్పొద్దు, స్మూత్గా తిప్పండి. ఎందుకంటే ఎలా పడితే అలా తిప్పితే నానిపోయి ఉన్నాయి బియ్యము, ఇరిగిపోతాయి. అందుకని చెప్పేసి వేసి జస్ట్ ఒక్కసారి అలా అట్ల కడను మాత్రమే యూజ్ చేయండి, వేరే గరిటెలు యూజ్ చేయొద్దు. చూడండి, ఇలా ఉడికిపోతూ ఉంటుంది. ఎలా ఎంతవరకు ఉడికిందో ఒక్కసారి మధ్యలో చేస్తే ఇలా బియ్యం బియ్యంగానే ఉంది.
ఇంకా ఒక five minutes, just five minutes ఉడికితే అన్నం అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా అయిపోయింది అన్నము, చూస్తుంటేనే మనకి తెలిసిపోయింది. కొంచెం పొలుకుండాలి. చికెన్ కూడా చూడండి వాటర్ అంతా అయిపోయి ఎంతవరకు ఉందో అంతవరకే ఉండాలి చికెన్. ఇప్పుడు ఈ చికెన్ మీద మనం ముందుగా రైస్ని అంతటినీ వేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవాలి. రైస్ మసాలాలతో సహా తీయండి, స్పైసెస్తో సహా వదిలేయొద్దు. కొంతమంది మసాలాలు తీసి పక్కన పడేస్తారు, వేయొద్దు అలాగా. ఇలా ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. మనము ఇలా రైస్ అంతటిని తీసుకొని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఎక్కడ ఖాళీ లేకుండా ఒకే చోట కుప్పగా ఉండకుండా చక్కగా మొత్తం ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ఎసరులో ఉన్న నీళ్ళే కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు చుట్టుపక్కల పోయండి, మాడిపోకుండా. కొంచెం పొలుకుంది కదా, ఆ పొలుకుదనం పోవడానికి ఈ ఆవిరితో ఉడికిపోవడానికి. తర్వాత కరివేపాకు వేసుకొని డ్రై ఫ్రైడ్ onions వాటిని కూడా ఆ పైన వేసేసి జీడిపప్పు నెయ్యిలో వేయించిన జీడిపప్పు వేయండి. హైదరాబాదీ బిర్యానీకి నేతిలోనే వేయిస్తారంట. జీడిపప్పు వేసిన తర్వాత మస్ట్ అండ్ షుడ్గా కొంచెం ఎక్స్పెన్సివ్ అయిన కు కుంకుమ పువ్వు పాలు వాడడానికి చూడండి. జస్ట్ ఒక చిన్న బాక్స్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఉంది కుంకుమ బాక్స్ పువ్వు. దాన్ని తీసుకొచ్చి పాలలో కొంచెం నానబెట్టేసేసి వేసేయండి. తర్వాత దమ్ కోసం ఇది మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవ్వాల్సిందే. ఇలా మూత పెట్టేసేసి వాటర్ పెట్టేసి పది నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉంచి ఒక ట్వంటీ మినిట్స్ పొయ్యి ఆపేసి వదిలేసిన తర్వాత చూస్తే బిర్యానీ అనేది ఇలా ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి, చూడటానికి చక్కగా ఈజీగా అడగంటకుండా ఎక్కడ బిర్యానీ మాడిపోకుండా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేస్తుంది. చూడండి నేను మొత్తం తీసి ఒక బేషన్కి వేస్తున్నాను, ఎక్కడా అడుగంటలేదు, ఎక్కడా ముద్దయిపోలేదు, చాలా బాగుంది. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి బిర్యానీ అనేది. ఇంత చక్కటి బిర్యానీ ముత్యాల్లాగా రాలిపోతూ ఉంది రైస్. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.